ఎట్టకేలకు ముహూర్తం కుదిరింది. ఆరున Charlapalli railway terminal opening వర్చువల్గా ప్రారంభించనున్న మోడీ, దక్షిణ మధ్య రైల్వే అధికారుల ఏర్పాట్లు పూర్తి. సో మనం చూసాం కదా చర్లపల్లి రైల్వే టెర్మినల్, యాక్చువల్గా మొన్నే అది ఓపెనింగ్ అవ్వాల్సింది. మన మన్మోహన్ సింగ్ గారు అకాల మరణంతో దాన్ని పోస్ట్ పోన్ చేశారు, కార్యక్రమాలు ఏం చేయొద్దు అనుకొని. సో ఏడో ఆరో తారీఖున చర్లపల్లి ఓపెన్ కాబోతుంది రైల్వే స్టేషన్. అద్భుతమైన రైల్వే స్టేషన్ నిజంగా చెప్పాలంటే మన ఛానల్లో కూడా దీని గురించి మనం చూపించాము. అద్భుతం. నాకు తెలిసి మన దక్షిణ భారతదేశంలో ఇలాంటి రైల్వే స్టేషన్ లేదనే చెప్పచ్చు. దాదాపుగా ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్లా ఉంది అది. రైల్వే స్టేషన్ అంటే నేనైతే ఒప్పుకోను దాన్ని, ఎయిర్పోర్ట్ రేంజ్లో ఉంది, అంతా బాగుంది. కానీ నా ఇక్కడ మనం ప్రధానంగా మనం అక్కడికి వెళ్ళి చూసి వచ్చాం, ఆ ప్రాంతం మొత్తం తిరిగి వచ్చాం కాబట్టి చెప్పగలుగుతాం ఏంటంటే ఇక్కడ రైళ్ళు ఆపేస్తే ఇక్కడ నుంచి కనెక్టివిటీ లేదు. మరి ఈ విషయం పైన అక్కడ స్థానిక ఎంపీ ఈటెల రాజేందర్ కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యే కావచ్చు, మరి కిషన్ రెడ్డి కావచ్చు, వీళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. అక్కడ కనెక్టివిటీ లేదు. మనకి చర్లపల్లి నుంచి దగ్గర దగ్గరగా మెట్రో కావాలి అంటే దాదాపుగా తార్నాక రావాల్సిందే చర్లపల్లి నుంచి. సరే హబ్సిగూడ అనుకుందాం, హబ్సిగూడ కొంచెం దగ్గర ఉంటుంది మనకి చర్లపల్లి నుంచి. చర్లపల్లి నుంచి హబ్సిగూడకు దాదాపుగా మనకి పది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ తర్వాత అత్యద్భుతమైన బస్ ఫెసిలిటీ కూడా అక్కడ లేదు చర్లపల్లికి. సో మీరు ఉన్న పళంగా ఒక్కసారిగా ఈ సికింద్రాబాద్ వెళ్లాల్సిన ట్రైన్లన్నింటినీ చర్లపల్లిలో ఆపేస్తే కనుక మనకి ఇప్పుడు అటు వైజాగ్ నుంచి వచ్చేవో, రాజమండ్రి నుంచి, గుంటూరు నుంచి వచ్చే ట్రైన్స్ అన్నీ కూడా మీరు చర్లపల్లిలో ఆపేస్తే వీళ్ళు చర్లపల్లిలో దిగి సిటీకి వెళ్ళాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని అది, చాలా కష్టం అది. ఎందుకంటే ఒక క్యాబ్కి వెళ్ళాలన్నా లేకపోతే బస్సుకి వెళ్ళాలన్నా, సరే బస్సు పక్కన పెట్టండి, బస్ ఫెసిలిటీ పెద్దగా లేదు అక్కడ, చాలా తక్కువ బస్సులు ఉన్నాయి, గంటకో బస్సు ఉంది అక్కడ. సరే బస్ ఫెసిలిటీ పక్కన పెడితే మీరు క్యాబ్ ఫెసిలిటీ కనుక ఇవన్నీ ఏమన్నా చూసుకుంటే మాత్రం గుంటూరు నుంచి హైదరాబాద్ రావాలంటే, అంటే చర్లపల్లికి రావాలంటే టికెట్ రేట్ నాకు తెలిసి మహా అయితే ఒక నూట ముప్పై రూపాయలు ఉంటుంది. ఈ డెల్టా మన తర్వాత ఈ మన ఈ ఇంటర్సిటీ రైల్స్ నూట ముప్పై రూపాయలు నూట నలభై రూపాయలు ఉంటుంది. కానీ వాడు చర్లపల్లి నుంచి ఏదన్నా హెల్త్ ట్రీట్మెంట్ కోసం దేనికన్నా నిమ్స్కో, క్యాన్సర్ హాస్పిటల్కి ఎల్వి ప్రసాద్కో పోవాలంటే చర్లపల్లి నుంచి వాడు ఎల్వి ప్రసాద్కి పోవాలంటే వాడికి రెండు వందలు అవుతుంది. అంటే వాడి వాడి ఊరు నుంచి హైదరాబాద్కి రావాలంటే ఎంత అవుతుందో ఈ రైల్వే స్టేషన్ నుంచి అక్కడికి వెళ్ళాలంటే కూడా వాడికి అంతే ఖర్చు అవుతుంది ఎవరికైనా సరే. సో ఈ రైల్వే స్టేషన్ అత్యద్భుతంగా మీరు తీర్చిదిద్దారు, చాలా బాగుంది. అన్ని హంగులు దీంట్లో పెట్టారు, ఎక్సలేటర్లు పెట్టారు, ఎయిర్పోర్ట్ లెవెల్లో లాంజ్లు పెట్టారు, మొత్తం అంతా అద్భుతంగా. పార్కింగ్ అయితే అసలు దాదాపు పార్కింగ్ కళ్ళు చెదిరే పార్కింగ్ ఉంది. కనీసం దగ్గర దగ్గర ఒకేసారి రెండు వేల కార్లు పెట్టగలిగేంత పార్కింగ్ అక్కడ ఉంది. ఇన్ని హంగులు మీరు పెట్టారు, అంతా బాగుంది. కానీ ప్రజలు ఇక్కడి నుంచి వెళ్ళాలంటే ఇబ్బంది పడతారు. దానిపైన ఒకసారి ఆలోచించాలని గవర్నమెంట్కి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.